అందరికీ నమస్కారము. సీతానవమి ఎప్పుడు? మే 5న లేదా 6న? పూజా విధానము పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ఏడాది వైశాఖ మాస శుక్లపక్ష నవమి తేదీ సోమవారము మే 5 ఉదయం 7:36 మొదలవుతుంది. తర్వాత రోజు మే 6 ఉదయం 8:39 ముగుస్తుంది. ఈ ప్రకారము సీతానవమి మే 5న జరుపుకోవాలి. సీతానవమి పూజ సమయము హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్షం మే 5 సోమవారం ఉదయం 7:30 మొదలవుతుంది. ఈ సమయం నుంచి సీతాదేవిని ఆరాధించవచ్చు. కానీ సీతాదేవి నవమి తిథి నాడు మధ్యాహ్నం జన్మించింది కనుక అభిజిత్ సమయంలో పూజించడం శుభప్రదం. ఈ ముహూర్తం ఉదయం 11:51 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు ఉంటుంది. అమృతకాలం 12:20 నుంచి 12:45 వరకు ఉంటుంది. ఈ సమయంలో సీతాదేవిని ఆరాధించడం ఉత్తమమైనది. మరి సీతాదేవి నవమి పూజ విధానం ఏంటో తెలుసుకుందాము. ఈ రోజున ఉపవాసం పాటించేవారు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించాలి. ఉపవాస ప్రతిజ్ఞ చేసి పూజ చేయడం మొదలు పెట్టాలి. శ్రీరాముడి చిత్రపటాన్ని పెట్టి ఆ తర్వాత గంగా జలాన్ని పూజా స్థలంలో చల్లాలి. సీతాదేవికి పువ్వులు, దండలు, బియ్యం, ధూపం, దీపం, పండ్లు మొదలైన వాటిని సమర్పించాలి. నువ్వుల నూనె లేదా స్వచ్ఛమైన నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. దీపం వెలిగించిన తర్వాత సీతాదేవి 108 నామాలను జపించాలి. ఈరోజు సీతా చాలీసా పఠిస్తే మంచిది. తర్వాత సాయంత్రం సీతాదేవికి పూజ చేసి హారతి ఇవ్వాలి. సీతానవమిని అసలు ఎందుకు జరుపుకోవాలో మనం తెలుసుకుందాము. పౌరాణిక విశ్వాసాల ప్రకారం ఈరోజు జనక మహారాజు సంతానం కోసం యాగభూమిని సిద్ధం చేయడానికి నాగలిలతో భూమిని దున్నుతున్నాడు. ఆ సమయంలో సీత భూమి యొక్క గర్భం నుంచి మానవ రూపంలో కనపడింది. అందుకే సీతానవమి నాడు సీతాదేవి జన్మదినం జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీరామ శ్రీమాత్రే నమః.